Hello my dear బాబాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మా ఇంట్లో మా ఇంద్ర ఒక మంచి dosa వేస్తుంది. ఈవినింగ్ నైట్ ఎక్కువగా dosa ప్లస్ చపాతీ చేసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఈరోజు దోశకి స్పెషాలిటీ ఏంటంటే ఇది healthy dosa అని చెప్పొచ్చు. Healthy dosa అని ఎందుకంటామంటే ఈ dosa 6 రకాల ధాన్యాల పొడులతో చేసినటువంటి ఇది ఒక dosa. ఇది రెగ్యులర్గా మన ఇంట్లో తయారు చేస్తూ ఉంటారు. ఈ 6 రకాల ఏమేమి ఉన్నాయంటే బ్రౌన్ రైస్ 1 కేజీ ఉంటుంది. ఒక పిండి చేసేటప్పుడు మొత్తం ఒక క్వాంటిటీగా తీసుకోవడం జరుగుతుంది. బ్రౌన్ రైస్ 1 కేజీ, జొన్నలు 1 కేజీ, సద్దలు 1 కేజీ, కొర్రలు 1 కేజీ, గోధుమలు 1 కేజీ, ఉద్ది బ్యాళ్ళు ఒక అర్ధ కేజీ, మొత్తం అన్ని కలిపి పిండి చేపించి మొత్తము రెడీ చేసి పెట్టింటారు. ఈ పిండిని ఎప్పుడు కావాలంటే అప్పుడు, మార్నింగ్ కావాలన్నా ఈవినింగ్ కావాలన్నా మనము అప్పటికప్పుడు కలుపుకొని మనము దోశగా వేసుకోవచ్చు. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇదంతా బాగా మెత్తగా ఈ పిండిని మొత్తం దోశలాగా కలుపుకున్న తర్వాత మనం పెనం పెట్టి ఇక్కడ dosa వేసుకుంటే మామూలు దోశలైతే కొంతసేపటికే బాగా కాలుతుంది. కాకపోతే ఈ dosa ఏంటంటే ఉడకటానికి కొంత సమయం తీసుకుంటుంది. దాదాపుగా ఒక 3 minutes 4 minutes time తీసుకుంటుంది. బట్ అయితే మంచిగా రోస్ట్ అవుతుంది. మంచి రోస్ట్ అయిన తర్వాత దోశని తీస్తే చాలా అసలు ఒక కలర్ చేంజ్ ఉంటుంది. మామూలుగా బియ్యపు పిండి దోశలు తెల్లగా వస్తాయి. బట్ ఇందులో మనకి ఏంటంటే కొన్ని ధాన్యాలు కలిసాయి కాబట్టి కొంచెం కలర్ చేంజ్ వస్తుంది. బట్ ఇందులోకి కొన్ని ఎల్లిపాయలు, సారీ ఎర్రగడ్డలు కన్నా బాగా నీట్గా కట్ చేసుకుని చిన్న చిన్నగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అది మార్నింగ్ టైంలో చేస్తారు ఆ విధంగా. ఈవినింగ్ టైంలో ఓన్లీ ప్లెయిన్ దోశలు మాత్రమే వేస్తారు. చాలా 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 healthy food అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో health food అనేది మంచిగా ప్రిఫర్ చేయాలి. ఎప్పుడు రైస్ అనేది తీసుకోకూడదు. ఎప్పుడు రైస్ తినడం వల్ల మనకి షుగర్ లెవెల్స్ ఏవేవో అని చెప్తుంటారు కదా. ఎందుకంటే ఇప్పుడు నిపుణులు చెప్తా ఉండేది కూడా, హెల్తీ డాక్టర్స్ కూడా చెప్పేది ఏంటంటే ఒక పూట మాత్రమే అన్నం తినండి, రెండో పూట ఎవరూ కూడా తినకండి. ఏదో ఒక ధాన్యాలకు సంబంధించినటువంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మంచి హెల్తీగా ఉండొచ్చు అని చెప్తారు. అందుకే దీన్ని మనము పాటిస్తాం. ఎందుకంటే మా అమ్మ కూడా ఉంది, ఆ అమ్మకు షుగర్ కూడా ఉంది కాబట్టి మనము ఇలాంటివి మనము వాడుతూ ఉంటాం. ఓకే, ఈ విధంగా చేసిన తర్వాత దీన్ని మనము పప్పులో తినడం వల్ల పప్పుతో చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చట్నీతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Okay, thank you very much boys. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.